హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో గెలవాలి, ప్రతి ఒక్కరూ చరిత్రలో నిలవాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో మేము ముందుకు తీసుకొస్తున్నాను. అంటే ప్రతి ఒక్కరు గెలవాలి అంటే మనం ఏం చేయాలో ఒకసారి నేర్చుకుందాం పెద్దల ద్వారా. పెద్దల ద్వారా గురజాడ అప్పారావు చెప్పిండు ఏంటంటే, లాస్ట్లో ఒక మాట ఉన్నది, రెండు లైన్లు. ఆ రెండు లైన్లు మనం చెప్పుకోలేదు, ఆ మాటను మనం చెప్పుకుందాం. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని అక్కడ గొప్ప రెండు లైన్లు ఎంత స్పష్టంగా ఎంత సూపర్గా ఉన్నాయంటే అంత ఖచ్చితంగా ఉన్నాయి. దేశం అంటే మట్టి కాదు, అంటే భూమి, రాళ్ళు, రప్పలు కాదు. దేశం అంటే మనుషులు. అసలు మనిషిగా నువ్వు ఉన్నావు గనుకనే మనిషిలాగా ప్రవర్తించాలి, మనిషిలాగా ఉన్నావు గనుకనే మనిషిని ప్రేమించాలి, మనిషిలాగా ఉన్నావు గనుకనే మనిషిని గుర్తించాలి, మనిషిలాగా ఉన్నావు గనుకనే మనిషిని మనిషిలాగా చూడాలి. నువ్వు మనిషిలాగా ఉన్నావు గనుకనే ఎదుటి మనిషిని ప్రేమించాలి, నువ్వు మనిషిలాగా ఉన్నావు గనుకనే మనిషిని, తోటి మనిషిని గౌరవించాలి, అభినందించాలి. గొప్ప నీలాగా నువ్వెలాగున్నావో నీకంటే భూమి మీద ఎవరు లేనట్టుగా ఉండొద్దు, గర్వపడద్దు. ఎదుటివారిని కొంచెం అభినందించాలి. ఎదుటివారు కూడా నీలాగనే మానవుడే గనక మనిషిలాగా ప్రవర్తించి, మనిషిని మనిషిలాగా ప్రేమించి, మనిషిని మనిషిలాగా గౌరవించి, మనిషిని మనిషిలాగా చూడడమే గురజాడ యొక్క ఉద్దేశం. అందుకోసమే నా యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి మనిషి గెలవాలి అంటే ప్రతి మనిషి విలువైన వ్యక్తి గనక, ప్రతి మనిషి మనిషియే గనక తోటి మనిషి గౌరవించడం మన భారతదేశ సంస్కృతి సంప్రదాయం. ఒక మనం స్కూళ్ళలో చదువుకుంటున్నప్పుడు నా దేశము భారతదేశము, నా దేశము మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని మనం చెప్పుకుంటున్నాం. అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళు అందరూ నా సహోదరులు సహోదరిమణులు అని మనం ఎట్లా చెప్పుకుంటున్నాం? ఆ ప్రతిజ్ఞను మర్చిపోయి, ఆ యొక్క జ్ఞాపకం లేక ఆ మాటని మనం మర్చిపోయి తోటి వారిని హింసించడం, తోటి వారిని అన్యాయం చేయడం, తోటి వారిని గౌరవించకపోవడం, తోటి వారంటే నీకు అసహ్యం కలుగుతుందా? అలా కలగొద్దని గురజాడ అప్పారావు చెప్తున్నాడు. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు, మనుషుల్ని ప్రేమించు. తోటివాడు ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా, ఏ క్యాస్ట్ అయినా, ఎలాంటి వాడైనా తోటివారిని ప్రేమించడం నేర్చుకుంటే మనం సక్సెస్ వంతులం అవుతాం, జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలబడతాం. వాళ్ళు ఎందుకు అలాగూ చరిత్రలో నిలబడ్డరు? వాళ్ళు ఎలాగూ ఎందుకు అంత కరెక్ట్గా గెలిచిండ్రు? ప్రతి ఒక్క హృదయాలు ఎందుకు గెలిచినాయి? ప్రతి ఒక్క మనసులో ఎందుకు ఉన్నారు వాళ్ళు అంటే వాళ్ళు ప్రతి ఒక్కరిని గౌరవించిండ్రు, నేర్చుకున్నారు, నేర్పిండ్రు గనకనే వాళ్ళ జీవితంలో గెలిచారు. ఇప్పుడు వందల ఏళ్ళైనా చరిత్రలో నిలబడ్డారు. అదే నా యొక్క ఉద్దేశం, జీవితంలో గెలవడం, చరిత్రలో నిలవడం. గనక మనిషిని మనిషిలాగా ప్రేమించడం, మనిషిని మనిషిలాగా చూడడం నేర్చుకొని జీవితంలో సక్సెస్ వంతులుగా కావాలని నా యొక్క విజ్ఞప్తి, నా యొక్క కోరిక. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం కొట్టండి, కామెంట్లో రాయండి. Thank you.